టాలీవుడ్ ఇండస్ట్రీలో young hero Kiran Abbavaram following గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండానే సినీ రంగంలోకి అడుగుపెట్టి హీరోగా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఎస్ఆర్ కళ్యాణ మండపం హిట్ తర్వాత ఇటీవల కా మూవీతో భారీ విజయాన్ని అందుకున్నారు ఈ యంగ్ హీరో. విభిన్న కాన్సెప్ట్తో వచ్చిన ఈ సినిమాకి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు మరోసారి లవర్ బాయ్గా అలరించేందుకు సిద్ధమయ్యాడు. ప్రస్తుతం ప్రధాన పాత్రలో నటిస్తున్న సినిమా దిల్ రూబా. డైరెక్టర్ విశ్వకరుణ్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో కిరణ్ సరసన రుక్సర్ ధిల్లాన్ కథానాయికగా నటించింది. మనసును హత్తుకునే ప్రేమ కథతో రూపొందించిన ఈ మూవీ కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా వెయిట్ చేశారు. ఇక ఈ సినిమాపై ఎన్నో అంచనాలు ఉన్నాయి. సినిమా నుంచి ఇప్పటివరకు వచ్చిన ప్రచార చిత్రాలన్నీ కూడా మంచి బజ్ క్రియేట్ చేశాయి. దిల్ రూబా సినిమా యూత్ఫుల్ ఎంటర్టైనర్గా రాబోతోందనే టాక్ అయితే వచ్చింది. మొత్తానికి ఈ సినిమాని రేపు గ్రాండ్గా విడుదల చేస్తూ ఉన్నారు రెండు తెలుగు రాష్ట్రాల్లో. తాజాగా ఈ సినిమా అమెరికాలో ప్రీమియర్స్ పడ్డాయి. దీనిపై అక్కడి నుంచి చాలా పాజిటివ్ టాక్ అయితే వస్తుంది. మరి సినిమా ఏ విధంగా ఆకట్టుకుందో ఒకసారి చూద్దాం. దిల్ రూబా సినిమా యూత్ఫుల్ ఎంటర్టైనర్గా ఉందని సినిమా చూసిన ప్రతి ఒక్కరూ అంటున్నారు. Kiran Abbavaram mark commercial mass అంశాలు కూడా ఇందులో చాలా ఉన్నాయంటున్నారు. ఇప్పటివరకు ఇలాంటి కథని ఏ డైరెక్టర్ కూడా టచ్ చేయలేదనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇక ముఖ్యంగా యూత్కి బాగా నచ్చే స్టోరీ అంటూ ఉన్నారు. Kiran Abbavaram సరసన రుక్సర్ ధిల్లాన్ చాలా బాగా నటించిందని, ఖాదీ డేవిసన్ కూడా బాగా మంచి పాత్ర చేసిందనే పాజిటివ్ టాక్ వచ్చింది. శామ్ సిఎస్ మ్యూజిక్ కూడా సినిమాకు ప్లస్ అయిందంటున్నారు. కిరణ్ నుంచి కంప్లీట్ మాస్ ఎంటర్టైనర్గా దిల్ రూబా ఫీల్ అవుతారని ప్రతి ఒక్కరూ అంటున్నారు సినిమా చూసిన వారు. సినిమాలో ఎమోషనల్ పార్ట్ కూడా చాలా సర్ప్రైజ్ చేస్తుందనే టాక్ వచ్చింది. ఈ సినిమా ఉమెన్ రెస్పెక్ట్ ఫీల్ అయ్యేలా ఉందనే టాక్ అయితే వచ్చింది. చాలా సరికొత్తగా అయితే ఈ సినిమాని తీశారట. ఇక దిల్ రూబా సినిమాలో సిద్ధు క్యారెక్టరైజేషన్ చాలా హైలైట్గా ఉందని, ఆ క్యారెక్టర్ ఎమోషనల్ డ్రైవ్లో కూడా మూవీ సాగిందని టాక్ వచ్చింది. హీరో సిద్ధు నమ్మే సిద్ధాంతం, అతను చెప్పే మాటలు ప్రేక్షకుల్ని ఆలోచింపచేస్తాయి. హీరో సారీ thanks ఎందుకు చెప్పడు, అతని ఫ్యామిలీలో జరిగిన ఫ్లాష్ బ్యాక్ ఏంటనేది చాలా ఆసక్తికరంగా దర్శకుడు ఇందులో చూపించారని చాలా పాజిటివ్ టాక్ అయితే వస్తోంది. ఇప్పటికే ఈ సినిమాకి ప్రీమియర్స్ నుంచి మంచి పాజిటివ్ టాక్ అయితే వచ్చింది. రేపు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇదే జోష్తో సినిమా ముందుకు వెళ్తుందని చాలామంది అనలిస్టులు కూడా తెలియజేస్తున్నారు. సినిమా చూసిన వారి నుంచి కూడా ఈ సినిమా చాలా బాగుందనే ప్రశంసలు వస్తూ ఉన్నాయి.